నెల్లూరు జిల్లా పార్టీకి జరుగుతున్న నష్టాన్ని వైసీపీ సీరియస్ గా తీసుకుందా? విజయసాయిరెడ్డిని నెల్లూరు ఎంపీగా బరిలో దించేందుకు జగన్ నిర్ణయం తీసుకున్నారా? ఎస్, నెల్లూరులో జరుగుతున్న డ్యామేజ్ ను కంట్రోల్ చేసేందుకు వైసీపీ రెడ్ అలర్ట్ ప్రకటించినట్లుంది. ఏకంగా వైసీపీ దిగ్గజం విజయసాయిరెడ్డిని నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా ప్రకటించింది. ఊహించని రీతిలో వీపీఆర్ చేసిన నష్టాన్ని భర్తీ చేసేందుకు ఏకంగా విజయసాయిరెడ్డిని వైసీపీ లైన్లోకి దించారు. వీపీఆర్ రాజీనామా అనంతరం అరవిందో ఫార్మసీ, శరత్ చంద్రారెడ్డి లాంటి రకరకాల కోటీశ్వరుల పేర్లు తెరపైకి వచ్చినప్పటికీ చివరికి విజయసాయిరెడ్డి ఫైనల్ అయ్యారు. జరగబోయే తీవ్ర నష్టాన్ని ఆపేందుకు అధిష్టానం విజయసాయిరెడ్డిని ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడంపై పార్టీ క్యాడర్ సంబరాలు చేసుకుంటున్నారు. ఇక నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా ప్రకటించిన వారిలో అభ్యర్థులుగా ఎవరు ఫైనల్ అవుతారు అనే విషయంపై తీవ్ర చర్చ జరుగుతుంది. విజయసాయిరెడ్డి ఎంట్రీతో ఎంపీ ఎలక్షన్ రసవత్తరంగా జరగడం ఖాయం అనిపిస్తుంది. నెల్లూరు జిల్లా పార్టీకి జరుగుతున్న నష్టాన్ని వైసీపీ సీరియస్ గా తీసుకుందా? విజయసాయిరెడ్డిని నెల్లూరు ఎంపీగా బరిలో దించేందుకు జగన్ నిర్ణయం తీసుకున్నారా? ఎస్, నెల్లూరులో జరుగుతున్న డ్యామేజ్ ను కంట్రోల్ చేసేందుకు వైసీపీ రెడ్ అలర్ట్ ప్రకటించినట్లుంది. ఏకంగా వైసీపీ దిగ్గజం విజయసాయిరెడ్డిని నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా ప్రకటించింది. ఊహించని రీతిలో వీపీఆర్ చేసిన నష్టాన్ని భర్తీ చేసేందుకు ఏకంగా విజయసాయిరెడ్డిని వైసీపీ లైన్లోకి దించారు. వీపీఆర్ రాజీనామా అనంతరం అరవిందో ఫార్మసీ, శరత్ చంద్రారెడ్డి లాంటి రకరకాల కోటీశ్వరుల పేర్లు తెరపైకి వచ్చినప్పటికీ చివరికి విజయసాయిరెడ్డి ఫైనల్ అయ్యారు. జరగబోయే తీవ్ర నష్టాన్ని ఆపేందుకు అధిష్టానం విజయసాయిరెడ్డిని ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడంపై పార్టీ క్యాడర్ సంబరాలు చేసుకుంటున్నారు. ఇక నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా ప్రకటించిన వారిలో అభ్యర్థులుగా ఎవరు ఫైనల్ అవుతారు అనే విషయంపై తీవ్ర చర్చ జరుగుతుంది. విజయసాయిరెడ్డి ఎంట్రీతో ఎంపీ ఎలక్షన్ రసవత్తరంగా జరగడం ఖాయం అనిపిస్తుంది.